హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు నేను వంకాయ టమాటా కర్రీ చేస్తున్నా. చూసి చిన్నపిల్లలు అయితే నేర్చుకోండి, పెద్దోళ్ళకైతే ఆటోమేటిక్గా వచ్చింది కాబట్టి చిన్నపిల్లలకే చెప్తున్నాను ఫ్రెండ్స్. 2 చిట్టులు నూనె వేస్తున్నా, 3 చిట్లు కూడా వేస్తున్నా. అరకిలో వంకాయలు 3 చిట్టులు నూనె వేసా చూడండి. కాస్త నూనె వీటెక్కింది, నూనె వీటెక్కింది. ఓకేనా? ఇగో తాలింపు గింజలు వేస్తున్నా చూడండి. అలాగే కాసంత వేగినాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. నా కూరలు చూసి ఎవరైనా నేర్చుకుంటున్నారా, లేకపోతే ఏం కూరలు పిచ్చి కూరలు అని వదిలేస్తున్నారా ఫ్రెండ్స్? ఓకేనా? అవునా కదా? ఇక గంటి పెట్టి తిప్పుతున్నా. వంకాయ టమాటా కూర మంది. ఇదిగో ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు లేకపోతే మళ్ళీ మంచిగా ఉండదు వంకాయ కూర. నా కూరలు చూసి ఎవరైనా ట్రై చేస్తున్నారా లేదా? నా కూర చూసి ట్రై చేస్తున్నారా లేదా ఇంతకీ? ఇదిగో ఉల్లిపాయలు చూడు ఎంత బాగా వేగినాయో చూడు, ఇంత దూరంగా వేగినాయి. ఇదిగో కట్ చేసిన ముక్కలన్నీ వేసేసి ఉప్పులో వేసా, ఉప్పులో వేసే పెట్టాను వంకాయలు కట్ చేసి. ఇప్పుడే ఉల్లిపాయలు వేసినాకే కట్ చేసి అరకిలో వంకాయలు. ఎవరన్నా ఇంత జల్దీ టాలెంట్ ఉందా కామెంట్ చేయండి. శుభ్రంగా కడిగి పెట్టుకొని కటింగ్ చేసి ఫటాఫటా వేసేసా. ఇప్పుడు మళ్ళీ టమాటాకాయలు. టమాటాలు ఇగో ఈ టమాటాలు కట్ చేసేస్తా. పావు కేజీ టమాటాలు, అరకిలో వంకాయ. కరెక్ట్గా పావు కేజీ వంకాయలు, పావు కేజీ టమాటా, అరకిలో వంకాయలు. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఇగో తలుగు ఉప్పు వేయండి, లేకపోతే కండ్రెక్కుతాయి వంకాయలు. చెంచాన వేస్తాను చూడండి ఉప్పు. ఉప్పు వేసినాక ఇలా ఇట్లా కలిపి మంచిగా ఇట్లా కలపండి, కలిపి పెట్టుకోండి. ఓకేనా?